అవునా? ఇంకా ఎంత ఘోరమైన పరిస్థితి అంటే చూడండి, గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. ఇందాక చెప్పిన దానికంటే ఇంకా వివరంగా చెప్తున్నాడు, ఎంత లోతుగా వెళ్ళిపోయిందో ఆ విషాదం యొక్క ప్రభావం. హస్తాత్ గాండీవం స్రంసతే, నా చేతి నుంచి గాండీవము జారిపోతోంది. అంటే గాండీవాన్ని పట్టుకునేంత శక్తి కూడా లేదు ఇప్పుడు అర్జునుడికి, ఇంక బాణం ఏం ప్రయోగిస్తాడు. తర్వాత త్వచ్చైవ పరిదహ్యతే, ఇందాక ముఖంచ పరిశుష్యతి, ఇప్పుడు త్వక్చైవ పరిదహ్యతే. త్వక్ అంటే చర్మం, ఈ చర్మం కూడా ఏమైపోతుంది? మండిపోతుంది. ఏది విపరీతంగా పరిదహ్యతే అంటే వేడిగా అయిపోయింది, మంట వచ్చేసినట్టుగా. చూడండి బాధ ఎంత తప్పింపజేస్తుందో శరీరాన్ని. అవునా? అందుకే తపన అంటారు, మానసికంగా తపించటం అంటారు. ఆ మానసికమైన తాపము శరీరానికి కూడా తాపం తీసుకొస్తుంది. అందుకే త్వక్ చర్మం కూడా నాకేమవుతుంది? దహించబడిపోతోంది, అంటే నిప్పులో పెట్టినట్టు ఉందని. తర్వాత నచ శక్నోమి అవస్థాతుం, ఇక నేను నిలబడటానికి కూడా నాకు ఓపిక లేదు. అంటే కాళ్ళ నొప్పులు కాదు, మరేమిటి? భ్రమతీవచ మే మనః, నా మనస్సు ఏమైపోయింది? భ్రమతి అంటే తిరిగిపోతుంది. ఇక్కడ తిరగటం అంటే ఏంటి? మామూలు కొంత తల తిరుగుతుంది. తల తిరగటం అనేది ఒక డిసీజు, ఒక రోగం తల తిరగటం అంటారు. బీపీ ఎక్కువైనా లేకపోతే ఏదో మెంటల్ క్లాట్స్ వచ్చినా వర్టిగో అంటారు. వర్టిగోగా తల తిరగటం అనేది ఓ జబ్బు. కానీ ఇక్కడ భ్రమతీవచ మే మనహ, మనహ ఇది కాదు, తల తిరగటం కాదు, మనస్సే తిరిగిపోతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, నా మనస్సు ఏమైపోయింది? భ్రమతి అంటే భ్రమలో పడి ఏం చేయాలో ఏమిటో ఏమీ తెలియక అటు ఇటు ఇటు కొట్టుకుంటుంది.
సో ఇప్పుడు స్పష్టంగా అర్జునుడే చెప్పాడు తన రోగం ఏంటో. ఏమిటి? మనస్సు భ్రమిస్తోంది, మనస్సు భ్రమలో పడింది, మనస్సు తిరిగిపోతుంది, ఏం చేయాలో తెలియక. అవునా కాదా? మనస్సే అన్నిటికీ కారణం మోహానికి. ఏమైంది ఇప్పుడు? ఎందుకు ఇలా తయారయ్యాడు ఇప్పుడు? ఏమిటి? ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియ చికీర్షవ అన్నాడు ఇంతకు ముందే. ఏమిటి? ఆ దుర్యోధనుడికి ప్రీతి చేయడానికి ఎవరైతే యుద్ధ రంగంలోకి వచ్చారో వాళ్ళు ఎవరో చూసి అంటే వాళ్ళు చీల్చండి అర్థం అన్నట్టే కదా అర్థం. ఇప్పుడు ఏమంటున్నాడు? అయ్యో స్వజనం, వీళ్ళందరినీ చూసేటప్పటికీ నా మనసు ఏమైపోయింది? భ్రమతి. భ్రమతి అంటే తిరగటం అని అర్థం. అంటే నిజమే, యుద్ధం చేయడానికి ఉత్సాహంగా ఉంటే మనసు ఏమైపోయింది? అడ్డం తిరిగింది. యుద్ధం చేయలే, అడ్డం తిరిగిపోయింది. అది ఇప్పుడు మొరాయిస్తోంది. మనస్సే నాన్ కోఆపరేషన్, మనస్సే ఇప్పుడు మొరాయిస్తుంది, అడ్డం తిరిగింది కదా. మనస్సు ఎప్పుడైతే వెనక్కి వెళ్ళిపోయిందో, అడ్డం తిరిగిందో, శరీరం ఏం చేయగలదు? అయిపోయి శక్తిహీనం అయిపోయి. ఎంతసేపు? 5 నిమిషాల్లో అర్జునుడి యొక్క వ్యక్తిత్వం అంతా కూడా అయిపోయి బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయినట్టు అయిపోయింది. నీరస పడిపోయాడు. గాండీవం జారిపోవడం ఏంటండి? గాండీవికి బుర్ర తిరగపోవడం ఏంటండి? మనసు తిరగటం ఏంటండి? ఏనాడైనా యుద్ధ రంగంలో వెనుతిరిగాడా? విజయమే సాధించుకొచ్చాడు కదా. అలాంటిది ఇప్పుడు అతనికి ఏమైపోయింది? ఎంత నీరసం వచ్చింది, నిలబడ్డానికి ఓపిక లేదంట. మనసు ఎందుకు తిరిగిపోయింది? ఒకటే కారణం ఏంటి? మోహం. ఏం మోహం? మమకారం. స్వజనులు, ఈ స్వజనులు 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 ఈ 10 సార్లు అంటాడు అర్జునుడు తర్వాత కూడా. వీళ్ళందరూ ఎవరు? స్వజనులు. స్వజనులే గాని సుజనులు గారు, దుర్జనులు పైగా, దుష్టులు పైగా. ఎవరు? కౌరవులు. స్వజనులే, నావాడే, నావాడైతే మాత్రం మంచివాడు కాదు. కాబట్టి ఏం చేయాలి? అట్లాంటి వాడిని దుష్టుడు దుర్మార్గుడు అయినప్పుడు దూరంగా పెట్టాలి, దూరంగా ఉండాలి. నీకు ఇంకా అక్కడ శక్తి సామర్థ్యం ఉంటే ఆ దుష్టుడిని ఏం చేయాలి? తీసేయాలి. ఇప్పుడు మొక్కలు మనం తోట పెంచుతున్నాం, తోటలో పూల మొక్కలు వేస్తాం, పళ్ళ మొక్కలు వేస్తాం, ఇంకేమో వేస్తాం, పెరుగుతున్నాయి. దాంతో పాటు పెరుగుతాయి మరికొన్ని. ఏమిటది? కలుపు మొక్కలు. పాపం అవి కూడా మొక్కలే కదండి అని ఎవరైనా జాలి చూపించి వాటిని పెంచుకుంటారా గడ్డిని? కలుపు మొక్కలు ఏం చేయాలి? పీకి పారేస్తాం. మనకు పూలు పుయ్యాలంటే కలుపు మొక్కలు పీకి పారేయాల్సిందే, అది కదా చేయాల్సింది. అలాగే సమాజంలో ఉంటారు దుష్టులు, దుర్జనులు, దుర్మార్గులు. కాబట్టి ఏం చేయాలి? పీకేయాల్సిందే వాటిని. కానీ అర్జునుడు ఏమైపోదు? అయ్యో పాపం వాళ్ళు కూడా మన వాళ్ళేగా.
సో మనవాడు దుష్టుడైతే ఏం చేస్తావు? వాడిని ఇది చేస్తావా, దగ్గర తీస్తావా? ఆహా, పాముకు పాలు పోసినట్టే. పాముకు ఎవరు పాలు పోయకూడదు. నాగదేవత వేరు, మామూలు పాములు వేరు, అవునా? కాబట్టి పాములు పాలు పోసి దుర్జనులైన దుష్టులని ఎప్పుడు కూడా ఆదరించకూడదు, వాళ్ళపైన జాలి చూపించకూడదు. చూపిస్తే మన మనసు కూడా పాడైపోతుంది, అవునా? ఇప్పుడు అర్జునుడి యొక్క ధర్మం వేరు, అతనికి స్వధర్మమే మరుపు వచ్చేసింది. నేను ఎందుకు వచ్చాను యుద్ధరంగానికి, దేనికోసం వచ్చాను, ఎవరితో పోరాడడానికి వచ్చాను ముందు తెలియదా? వీళ్ళందరూ స్వజనులని పాపం తెలీదా ఇంతకు ముందు? ఇప్పుడే కొత్తగా తెలిసిందా? అదే సినిమా స్టోరీ అయితే అలా ఉంటుంది, అంత లాస్ట్ లో వీడు నావాడు అని తెలుసుకుంటాడు, అది వేరు. అలా కాదు కదా, చిన్నప్పటి నుంచి వస్తూనే ఉన్నాడు, ఎన్ని కష్టాలు పడ్డారు వాళ్ళు, ఆఖరికి అజ్ఞాతవాసం, అరణ్యవాసం, అడవులు దిక్కులు బట్టి అడవులకు వెళ్ళిపోయారు, ఇన్ని కష్టాలు పడ్డారు, పరాభవం పాలయ్యారు, వాడు దుర్జనులని తెలీదా అర్జునుడికి? ఇప్పుడు స్వజనులు అంటున్నాడు. ఏమిటి మాయ? మాయే మాయే, కృష్ణ మాయ, వైష్ణవి మాయ, విష్ణు మాయ అంటారు దాన్ని. మమకారం, మమకార రూపంలో మోహం వచ్చి ఆవహిస్తుందండి. మామూలుగా చెప్తుంటారు, ఓ డాక్టరు, సక్సెస్ఫుల్ డాక్టర్, చాలా పెద్ద పేరుగాంచిన వాడు, మంచి సర్జన్, ఇంటర్నేషనల్ ఫేమ్ ఉంది ఆయన. ఆయన ఎన్నెన్నో ఎంతమందికో ఆపరేషన్లు చేశాడు. అయితే ఒక కేసు వచ్చింది ఆయన. ఏం కేసు అంటే తన భార్యకే ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, హార్ట్ సర్జరీ. వస్తే ఆయన ఏమంటాడంటే, నేను చేయలేను, ఇంకో డాక్టర్ని సంప్రదించాలని. ఆయన సొంత భార్యకి ఆయన చేయడు, ఎవరు ఇంకో డాక్టర్ని పిలిపించి చేయిస్తాడు. ఎందుకు? భయం, నా కదా, నా భార్య కదా, ఏమవుతుందో ఏమన్న భయం. సో నా అనేటప్పటికి ఏమైంది ఇప్పుడు? భయము, ఆందోళన, సందేహాలు అన్ని చుట్టుముట్టాయి, చేయలేడు. అవునా కదా? అక్కడ మనస్సు డామినేట్ చేస్తుంది బుద్ధిని. ఇక్కడ రెండు ఉన్నాయిగా, మనసులో ఉద్రేకాలు ఉంటాయి, బుద్ధి ఏమో ఆలోచిస్తుంది, బుద్ధి మనసును డామినేట్ చేస్తుంది. ఇప్పుడు అర్జునుడు జరిగింది అదే. బుద్ధి స్థానంలో ఆలోచిస్తే వీళ్ళందరూ కౌరవులు, దుష్టులు, దుర్మార్గులు, వాళ్ళు ఎన్నో అన్యాయాలు చేశారు, అందుకోసంగా యుద్ధం చేయాల్సి వచ్చింది, రాయబారాలన్నీ విఫలమయ్యాయి కదా, ఫైనల్ గా యుద్ధం చేశారు కదా, చేయడానికి వచ్చారు కదా, మరి అలాంటి వాళ్ళతో యుద్ధం చేసి నువ్వు గెలవాలి. అలాంటి గెలవడానికే వచ్చిన వాడు కాస్త నా వాళ్ళు అనేటప్పటికీ ఆ మోహం ఎప్పుడైతే మూసుకుపోయిందో, బుద్ధిని మూసేసిందో, మనస్సు విజృంభిస్తుంది.
చూసారా, రివర్స్ లో పోయింది బండి. బుద్ధి మనసుకు దారి చూపించాలి. ఇప్పుడు ఏమైంది, మనస్సు బుద్ధిని వశం చేసుకొని తనకు అనుకూలంగా ఆర్గ్యుమెంట్ చేస్తాం. ఆర్గ్యుమెంట్ చేస్తాడు తర్వాత రాబోయే శ్లోకాలలో అర్జునుడు. అవునా? సరే, ఇది ఒక స్థాయి. ఇంకా ముదిరిపోయింది పాకం, అంటే మోహం ముదిరిపోయి బుద్ధిని ఎలా డౌన్ చేసిందంటే అతనికి పూర్తిగా తన వశంలో లేడు. ఇక తనకు వచ్చినటువంటి మానసిక వైకల్యాన్ని ఎలాగో అలాగో సమర్థించుకోవాలి. ఇప్పుడు ఆ అహంకారం ఉంటుంది, మళ్ళీ ఒప్పుకోదు. తన బలహీనతల్ని తొందరగా ఒప్పుకోరండి ఎవరు. ఒప్పుకున్నవాడు బాగుపడతాడు. నాలో ఇది ఉంది అని ఒప్పుకున్నవాడు దిద్దుకుంటాడు, ఒప్పుకుంటాడు, బాగు చేసుకుంటాడు. కానీ అహంకారం ఒప్పుకోదు, నా బలహీనత అనుకోదు. అందుకని ఈ బలహీనతలకి ఏదో ఒక కారణం బయట చూపించాలి. సో బయట చూపిస్తే చేయి దులుపుకోవచ్చు అనుకుంటుంది మైండ్. ఇది మనస్సు ఆడే నాటకం. ఇప్పుడు ఏమంటున్నాడో చూడండి. నిమిత్తాని చ పశ్యామి
నిమిత్తాని చ పశ్యామి
విపరీతాని కేశవ
విపరీతాని కేశవ
న చ శ్రేయోను పశ్యామి
న చ శ్రేయోను పశ్యామి
హత్వా స్వజనమాహవే.
హత్వా స్వజనమాహవే.
ఇంకా ఏమంటాడు? నిమిత్తాని చ పశ్యామి కేశవా విపరీతాని నిమిత్తాని పశ్యామి. నాకు వ్యతిరేకమైన అంటే దుశ్శకునాలు నేను చూస్తున్నాను, నాకు కనిపిస్తున్నాయి అంటే పశ్యామి నేను చూస్తున్నాను అంటే కనిపిస్తున్నాయి. ఏం కనిపిస్తాయి? నాకు దుశ్శకునాలు కూడా కనిపిస్తున్నాయి కృష్ణ. ఇంకా స్వజనం హత్వా ఆహవే, స్వజనులు మరి రెండోసారి ఇప్పుడు లెక్క పెట్టండి, స్వజనులు అనే మాట ఎన్నిసార్లు వాడాడు అర్జునుడు? దాదాపు ప్రతి శ్లోకంలో వస్తుంది. నా స్వజనులని ఆహవే యుద్ధంలో హత్వా చంపుకొనడం అనేది శ్రేయ న అనుపశ్యామి, నాకు ఏమాత్రం శ్రేయస్సుగా కనిపించట్లేదు, శ్రేయస్సు అనిపించట్లే. ఇది మంచిది కాదు కృష్ణ, ఇది శ్రేయోదాయకము కాదు. ఎవరిని? నా వాళ్ళని చంపుకోవడం శ్రేయోదాయకమా చెప్పు? నా వాళ్ళు మరి ఇంతకుముందు చంపడానికి ఈ విచిత్రం ఏంటంటే ఎంతమందినో ఇంతకుముందు తలకాయ నరికేశాడు యుద్ధ రంగంలో, చేయలే ఎంతమందిని, ఏమో అప్పుడు ఏమైపోయిందో. ఇప్పుడు స్వజనులు కదా వీళ్ళు, కాబట్టి స్వజనులు చంపుకుంటే ఎలాగూ?
ఇప్పుడు ఆర్గ్యుమెంటేషన్ మొదలైంది. ఏమని? స్వజనులు ఎలా చంపుకోవాలి, వాళ్ళు శత్రువులు అయితే చంపుకుంటాం, ఇప్పుడు స్వజనులు నా వాళ్ళు కదా. ఇప్పుడు అర్జునుడికి తన స్వధర్మమే అధర్మంగా కనిపిస్తోంది. కారణం ఏంటి? మోహం అనేటువంటి తెర అడ్డం వచ్చేసింది. అడ్డం వచ్చేసి వాళ్ళు దుర్మార్గులు, దుష్టులు, శత్రువులు అనుకోవట్లే, ఏమనుకుంటున్నాడు? స్వజనులు అనుకుంటున్నారు. అప్పుడు ఏమైపోయింది? అది స్వధర్మానికి అవరోధం అయిపోయి తప్పుగా కనిపిస్తోంది. శ్రేయోదాయకమైన మార్గం ఇప్పుడు ఏమైపోయింది? అది అవరోధంగా తప్పుగా కనిపిస్తోంది. పైగా ఇంకా ఘోరం ఏంటంటే నిమిత్తాని విపరీతాని పశ్య, దుశ్శకునాలు కూడా కనిపిస్తున్నాయి. ఏమండి, శకునం చూసి వచ్చాడా అర్జునుడు? శకునం చూసి వచ్చాడా అర్జునుడు యుద్ధానికి? కాదు కదా. మరి దుశ్శకునాలు ఎక్కడ కనిపిస్తున్నాయి, ఏం కనిపిస్తున్నాయి? మళ్ళీ అవి చెప్పలే, కనిపిస్తున్నాయి అన్నాడు. అంటే మనస్సు ఏమైపోయింది? బలహీనతకు బాగా లోనైంది. ఇప్పుడు తనలో కలిగినటువంటి ఈ మానసికమైన వైపరీత్యము దుశ్శకునాల రూపంలో బయట కనిపిస్తున్నట్లుంది. ఆయన శకునాలనే ఉంటే ఉండవచ్చండి. శకునం అనేది అది బాహ్యంగా ఉండేది, బాహ్యంగా ఉండేటువంటి వచ్చి కనిపించేది, అవునా కాదా? ప్రకృతిలో నుంచి బాహ్యంగా కనిపిస్తుంది, అవునా? దానికి ఏదో ప్రభావం ఉంటుందని కొన్ని కొన్ని శాస్త్రాలు చెప్పాయి. శకున శాస్త్రాలు కూడా ఉన్నాయి, కాదనలే. కానీ అన్నిటికంటే మించింది ఏమిటి? మానసికమైనటువంటి స్థైర్యం, ధైర్యం, అవునా కాదా? అయితే ఈ శకునాల్ని బట్టి ఇది జరగబోతుంది అని తెలుసుకోవచ్చు, కానీ నివారించలేరు ఎవరు. నివారించగలరా? నివారించలేరు. ఆ సంకేతము, శకునం అనేది ఓ సంకేతమే అంతే, అవునా కాదా? ఇప్పుడు అర్జునుడికి యుద్ధమే మొదలు కాలేదు, అవునా కాదా? ఇంకా ఎవరు ఏమి బాణప్రయోగాలు చేయలేదు. ఎక్కడ కనిపించినాయి దుశ్శకునాలు ఆయనకి? ఎక్కడ కనిపించినాయి కదా? కనిపించాయి. ఏమిటో మరి అలా కనిపిస్తున్నాయి అనుకుంటున్నాడు. అందుకు మానసిక బలహీనత ఇవన్నిటిని కూడా చూస్తోంది. దేన్ని చూస్తోంది? బాహ్యనే తన యొక్క తనలో ఉన్నటువంటి దాన్ని బయట ఆలంబన తీసుకుంటోంది. తీసుకొని నాకు శకునాలు బాలేవు కాబట్టి ఇంకా నేను యుద్ధం చేయను అంటాడు. సరిగ్గా అందుకే శ్రేయస్సు కూడా కాదంటాడు. అందుకే భగవద్గీతలో ముఖ్యంగా భగవంతుడు ఏది శ్రేయస్సు ఏది నిశ్రేయస్సు ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తాడు 5వ అధ్యాయంలో వాటిల్లో. ఏమిటి శ్రేయస్సు అంటే రెండున్నాయి. కఠోపనిషత్తులో స్పష్టంగా చెప్తాడు ఋషి, శ్రేయస్సు ప్రేయస్సు.
ప్రేయస్సు అంటే ప్రియం, ప్రియం అంటే సుఖకరమైనది, ప్రియమైనది అని అర్థం, క్షణిక సుఖం. శ్రేయస్సు అంటే హితమైనది, హితం అది శాశ్వతమైనటువంటి ఒక మంచి మార్గాన్ని, సుఖాన్ని మనకు అందించేది శ్రేయస్సు. ఇప్పుడు అర్జునుడికి రెండు ప్లేసులు మార్చేశాడు, ప్లేసులు మార్చాడు. ఇప్పుడు తనకి ఇష్టమైనటువంటి వాళ్ళు స్వజనులు కదా, స్వజనులు చంపటం అనేది, స్వజనులు యుద్ధంలో చంపటం అనేది శ్రేయస్సు కాదు అంటున్నాడు. ఎందుకంటే వాళ్ళని స్వజనులుగా చూస్తున్నాడు కాబట్టి. వాళ్ళలో ఉండే దుష్టత్వం, వాళ్ళ ఉండే దౌష్యం, వాళ్ళ ఇంతకుముందు చేసిన దుర్మార్గాలు కదా, అధర్మం, అది చూడట్లే. దృష్టి ఏమైపోయింది? కళ్ళద్దాలు మారిపోయినాయండి అంతే కదా. కళ్ళద్దాలు మార్చుకుంటే రంగు మారిపోతాయి కదండి, రంగు కళ్ళద్దాలు పెట్టుకుంటే. అలా ఉంది అర్జునుడి పరిస్థితి. కాబట్టి విపరీతమైనటువంటి శకునాలు నాకు కనిపిస్తున్నాయి, ఎందుకులే కృష్ణ, చంపుకోవడం చాలా తప్పు కదా, శ్రేయస్సు కాదు. పైగా ఇక్కడ మొదలైంది వీక్ పాయింట్. దీన్ని ఎంత సమర్థించుకుంటాడంటే తర్వాత శ్లోకాలలో ఎంత సమర్థించుకుంటాడంటే, సాధారణంగా ఒక గొప్ప స్థితిని అనుభవించిన వాడు తన యొక్క లైఫ్ లో తను గొప్పవాడు అని అనుకునేటువంటి వాడు ఇలాంటి వచ్చినప్పుడు తొందరగా అంగీకరించడు. నేను బలహీనుడిని అయిపోయానని అనుకోడు, నేను రాంగ్ థింకింగ్ లో ఉన్నానని అనుకోడు. వాటికి మసిపూసి మారేడుకాయ చేసి ఒక దివ్యమైనటువంటి ముసుగేసేసి దాన్ని చెప్తాడు. ఎట్లా అంటే గురుదేవులు ఒక విషయం చెప్తారు. ఒక ధనికుడు ఉన్నాడు అనుకోండి, బాగా సంపదలు కలిగిన వాడు. సాధారణంగా ధనం ఎక్కువైపోతే మదం అంటారు, ధన మదం అంటారు. మదం ఎక్కువ, ధనం ఇచ్చిన ఏంటి మదం ఎక్కువనే ఏదో అంటాడు. మదం ఎక్కువ. ఆ మదము గర్వముగా, అహంకారముగా, ఇంకో రకరకాలుగా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని వ్యానిటీ అంటారు ఇంగ్లీష్లో, వ్యానిటీ అంటారు కదా, గర్వం. అయితే తన వ్యానిటీ అని చెప్పుకోడు, చారిటీ చేస్తున్నాను అంటాడు. అంటే నేను దానం చేస్తున్నాను, దానం చేస్తుంటాడు. దానానికి వెనక ఏముంది అక్కడ? వ్యానిటీ, చారిటీ కాదు. నిజంగా దయా దాక్షిణ్యాలతో దానం చేయడం, తన యొక్క సంపదని నిరూపించుకోవడానికి, తన గొప్పతనాన్ని ప్రకటించుకోవడానికి చేస్తుంటాడు. ఇంకా మాట్లాడితే ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించుకోవడానికి చేస్తుంటాడు. అవునా కదా? ఇప్పుడు చూడండి, పెద్ద పెద్ద ఇవన్నీ స్పాన్సర్ చేసే వాళ్ళందరూ పెద్ద పేర్లతో వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది తెలుసా? అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఫలానా వాళ్ళు ఇదిగో ఇచ్చేసారు, స్పాన్సర్ చేశారు, ఇంత పెద్ద పేరు, ముందు డబ్బు ఇచ్చే ఇవ్వక ముందే మా పేరు పెడతారా, మా పేరు ఎక్కడ పెడతారు, బండ ఎంత సైజులో ఉంటుందా, అక్షరాలు ఏ సైజులో ఉంటాయి, అది అందరికి కనిపించేలా పెడతారా లేదా, ముందు అవన్నీ అనుకున్న చేసిన తర్వాతే వాళ్ళు డబ్బులు ఇస్తారు. ఈ చారిటీనా వ్యానిటీనా? అవునా కాదా? అంటే ఏమిటి, బయటకేమో అందరికీ అబ్బా నేను గొప్ప దాన ధర్మాలు చేసి, కానీ లోపల ఉద్దేశం వేరు. కాబట్టి ఏంటంటే అహంకారం ఉండి కాస్త ధనము సంపద పేరు సొసైటీలో ఒక ప్రిస్టేజ్ అంటారే, అది ఉన్నవాడికి ఏమవుతుందంటే ఇవన్నీ ఒప్పుకోడు. ఒప్పుకొని దానికి ఇంకో రకంగా మార్చి చెప్తుంటాడు. సాధారణ మనుషులు కూడా అంతే, ధనవంతుడిని గుణవంతుడిగా పొగుడుతుంటారు, అవునా కదా? మరి ఆ ధనహీనుడైపోతే చేతగాని చచ్చిపోదా అంట. మామూలు ఈ సమాజమే ఇట్లా ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు అర్జునుడు హీరో కదండి, అసలు ఆయనకి అపజయమే తెలియని హీరో. కాబట్టి ఆయనకి ఏమైపోయిందంటే తనకు వచ్చిన మానసికమైన ఈ దౌర్బల్యాన్ని ఎంత తొందరగా అంగీకరించక ఏమనుకుంటున్నాడు, ఈ శ్రేయస్సు కాదు కృష్ణ, అసలు యుద్ధమే మంచిది కాదు, పైగా నాకు అసలు స్పష్టంగా దుశ్శకునాలు కనిపిస్తున్నాయి, యుద్ధం ఎలా చేసేది ఇప్పుడు? సమర్థించుకోవడం అంటే ఇదే కదా, బలహీనతని మరొక రూపంలో చూపించి సమర్థించుకోవడం. ఇది మన మనస్సు ఆడే నాటకం. ఇకపోతే ఆయనకి వైరాగ్యం కూడా వచ్చేసింది. ఏ వైరాగ్యం? సూడో వైరాగ్యం. వివేకము లేని వాడికి వైరాగ్యం ఎక్కడొస్తుంది చెప్పండి? ఇప్పుడు చూడండి, వైరాగ్యాన్ని అహింస సిద్ధాంతాన్ని రెండింటినీ అక్కడ ఆయన వెల్లడిస్తున్నాడు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా ఏషామర్థే కాంక్షితం నః రాజ్యం భోగాః సుఖాని చ తైమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ.
ప్రాణం త్యక్త్వా ధనాని చ.
ఈ శ్లోకాలు చాలా ప్రసిద్ధం. నకాంక్షే విజయం కృష్ణ, ఓ కృష్ణ, విజయం నకాంక్షే, నాకు విజయము అవసరం లేదు, నేను విజయాన్ని కోరుకోవట్లేదు. నచ రాజ్యం నచ సుఖాని, నాకు రాజ్యము అక్కర్లేదు, సుఖము అవసరం లేదు, నేను విజయాన్ని కూడా కోరుకోవట్లేదు. గోవింద రాజ్యేన కిం నహ, ఈ రాజ్యం వల్ల మాకేం ఒరుగుతుంది వైకుంఠం, ఏం ప్రయోజనం? కిం భోగైహి, ఈ భోగాల వల్ల ఏమిటి, రాజభోగాలు అంటారే, ఏమిటి ప్రయోజనం దానివల్ల? జీవితేనా, అసలు జీవితం వల్ల ఏమిటి ప్రయోజనం? ఈ భోగ జీవితం అనేది మాకు ఏ మహాయోగే ఏమన్నా కాదు కదా. పైగా ఏమంటాడు, ఏషామర్థే కాంక్షితం నహ రాజ్యం భోగాహ సుఖాని. ఎవరి కోసం రాజ్యం కోరుకుంటున్నాము, ఎవరి కోసం భోగాలు కావాలి, సుఖం ఎవరి కోసం కావాలి? బంధుమిత్రాదులు అంతే కదా. అందరం కలిసి ఉంటే సుఖం ఉంటుంది, అందరం కలిసి భోగాలు అనుభవిస్తే ఇంకా బాగుంటుంది, అవునా కదా? కాబట్టి రాజ్యం కాని సుఖం కాని భోగాలు ఎవరి కోసం అయితే కోరుకుంటున్నామో ఈ బంధువుల కోసమే కదా. వీళ్ళందరూ తే ఈమె అవస్థితాహ యుద్ధే, వాళ్ళందరూ ఎక్కడున్నారు? ఈ యుద్ధంలో నిలబడి ఉన్నారు. ఎలా నిలబడి ఉన్నారు? ప్రాణాన్ని ధనాన్ని త్యక్త్వా, ఇదే అపశకునం, అమంగళాన్ని. ఏమన్నారు? ప్రాణాలు వదిలేసి ధనాన్ని వదిలేసి ఇక్కడ యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. అంటే అందరూ చచ్చిపోతారా ఏంటి? కాదు కదా. ప్రాణాలు ఒడ్డి, ప్రాణాలు వదిలేసి, ధనదాన్ని వదిలేసి, ప్రాణం పోతే ధనం ఏం మిగులుతుంది? అన్నీ వదిలేసి యుద్ధంలో ఉన్నారు వీళ్ళు, యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు. వీళ్ళందరూ లేకుండా రాజ్యము నాకు సంతోషాన్ని కలిగిస్తుందా? ఒకవేళ భోగాలు, రాజ్యభోగాలు వచ్చినా అవి నాకు ఆనందాన్ని ఇవ్వవు కదా. ఈ సుఖము, రాజ్యం, భోగాలన్నీ ఎవరి కోసం? నా వాళ్ళ కోసం కోరుకుంటున్నా. స్వజనులు అటు ఇటు ఉన్నారు. ఒకవేళ అంటే ఇతని ఉద్దేశం ఏమిటంటే, యుద్ధరంగంలో నా సోదరులు కానీ ఇంకా ఎవరు బంధుమిత్రాదులు ఉన్నారు కానీ వాళ్ళందరూ పోతే అప్పుడు నాకేం లాభం? ఏడ్చుకుంటూ ఎవరైనా భోగాన్ని అనుభవించగలరా? సుఖాలు అనుభవించగలరా? రాజ్యం అనుభవించగలరా? అంటే కృష్ణుణ్ణి ప్రభావితం చేయాలని చూస్తున్నాడు. ఏమనంటే ఇప్పుడు అవతల వాళ్ళు చచ్చిపోతే, యువతల వాళ్ళు చచ్చిపోతే ఏం చేయనప్పుడు? అంటే నా వాళ్ళు అంటే ఎవరు? పాండవ సైన్యంలో కనుక ఎవరైనా చచ్చిపోతారనుకోండి, యుద్ధంలో ఎవరు గెలుపో, ఎవరు మరణిస్తారో, ఎవరు జయిస్తారో తెలియదు కదా యుద్ధంలో. కాబట్టి నా వాళ్ళందరూ పోతే, నా వాళ్ళంటే యువతల వాళ్ళు కావచ్చు, అవతల వాళ్ళు కావచ్చు, వీళ్ళు వాళ్ళు స్వజనులే.
సో ఆన్ the whole అసలు యుద్ధమే శ్రేయదాయకం కాదని నిర్ణయిస్తున్నాడు, నిర్ధారణ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు కదా. రాజ్యము, భోగం, సుఖం ఎవరి కోసం? మన వాళ్ళ కోసం. అవునా? అందరూ కలిసి అనుభవిస్తారు. ఇప్పుడు పార్టీ చేసుకొని ఒకడు సంతోషాన్ని వ్యక్తం చేయాలంటే ఏం చేస్తాడు? ఒక్కడే కూర్చొని ఎగరడు. మరి ఏం చేస్తాడు? 10 మందిని పిలిచి వాళ్ళకి పెట్టి వాళ్ళకి పోసి అప్పుడు <laughs> డ్యాన్స్ చేస్తారు. అవునా కదా? సెలబ్రేషన్ అంటే ఇదే కదా ఇప్పుడు, అవునా కదా? 10 మందిని ఎందుకు పిలుచుకుంటారు? సంతోషం పెంచుకోవడానికి, అవునా కదా? పార్టీలు అంటే ఇవే. ఏ ఒక్కడే కూర్చొని తిని తాగి ఎగరొచ్చు కదా, రాదు. కాబట్టి సుఖము గాని భోగము గాని లేకపోతే అధికారము కానీ కదా, రాజ్యము, రాజ్య అధికారం, ఇవన్నీ నా వాళ్ళు కలిసి ఉంటే, అందరం కలిసి చేస్తే అదొక ఆనందం పెరుగుతుంది. కానీ అందరినీ పోగొట్టుకున్న తరువాత ఎందుకు ఈ రాజ్యం, ఈ సుఖం ఏంటి, అసలు జీవితం ఎందుకు? జీవితేనవా అంటాడు. జీవితమే అవసరం లేదు, అసలు జీవితం మీద విరక్తి వచ్చేసి, వైరాగ్యం వచ్చేసింది. కిం నో రాజ్యేన కిం భోగై కిం జీవితేనవా. కాబట్టి నకాంక్షే విజయం న సుఖం న రాజ్యం, ఇవేమి నాకు వద్దు, మూడు అక్కర్లేదు. రాజ్యం వద్దు, సుఖం వద్దు, తర్వాత విజయం వద్దు. ఏమండి, ఎవడైనా ఎంత పిచ్చివాడైనా నాకు సుఖం వద్దు అని అనుకుంటాడా? ఎంత అవివేకైనా ఏం కోరుకుంటాడు? సుఖమే కోరుకుంటాడు. కానీ ఇక్కడ అర్జునుడు ఏమంటున్నాడంటే, నా వాళ్ళందరూ పోయిన తర్వాత నాకేం సుఖం అని అర్థం. అంటే సుఖం అనేది కలిసి అనుభవిస్తేనే బాగుంటుంది సుఖం. ఒక్కడు సుఖించేది సుఖము కాదు, అవునా కదా? ఇప్పుడు ప్యాకెట్ ఆడాలనుకోండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఊరికే జనరల్ ప్యాకెట్ ఒక్కడే కూర్చొని ఆడుకుంటే అది ఎవరో ఆడుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఏం తోచక ఏదో అటు ఇటు ముక్కలేసుకుంటారు. జనరల్గా ఏం చేస్తాడు, ఒకళ్ళు ఇద్దరిని పిలుచుకొని ఆడతాడు, అవునా కదా? అది చాలా అల్పమైన సుఖం, అదైనా ఇద్దరు ముగ్గురు ఉండాలి, అవునా కదా? ఏదైనా తినటమైనా తాగటమైనా ఏదైనా ఇద్దరు ముగ్గురు తన వాళ్ళు అనేవాళ్ళు ఉంటే అది బాగుంటుంది, ఎంజాయ్మెంట్ కింద లెక్క, అవునా కదా? కాబట్టి ఇప్పుడు అర్జునుడి యొక్క ఉద్దేశం ఏమిటి? నా వాళ్ళందరూ యుద్ధంలో నేను చంపుకున్న తర్వాత ఏమిటి నాకు సుఖం? అలాంటి సుఖం నాకు వద్దు, కాబట్టి నాకు విజయమే అవసరం లేదు, నాకు రాజ్యమే అవసరం లేదు కదా. ఓహో, ఇంత వైరాగ్యం ఉందా అర్జునుడిలో అని అనుకోవాల్సి వస్తుంది. నిజంగా వైరాగ్యం అంటే అసలు యుద్ధ రంగంలోకి అడుగు పెట్టడే.
యుద్ధ రంగంలోకి అడుగు పెడతాడా? పెట్టడు. మరి ఈ రాజ్యం అవసరం లేదనుకుంటే యుద్ధం ఎందుకు చేయాలి? అక్కడే అడవుల్లో కూర్చొని చేయొచ్చు కదా, అక్కడే అడవుల్లో ఉండొచ్చు కదా. ఎందుకు వచ్చి యుద్ధ ప్రయత్నాలు ఎందుకు? తపస్సు ఎందుకు చేశాడు? అస్త్రాలు శస్త్రాలు సంపాదించుకోవడానికి, యుద్ధం చేయడానికి కాదా? యుద్ధంలో గెలవటానికి కాదా తపస్సు చేసింది, అస్త్రాలు సంపాదించుకున్నది? ఇప్పుడు ఏమంటున్నాడు? నాకు సుఖం వద్దు, నాకు రాజ్యం వద్దు, నాకు విజయం కూడా అక్కర్లేదు. చాలా అప్సైడ్ డౌన్. అప్సైడ్ డౌన్ అంటే ఇలా తిరిగిపోయింది అనమాట. భ్రమతీవచ మే మనః అని పాపం చెప్పుకున్నాడు ఇందాక. నా మనసు ఏమైపోయింది? తిరిగిపోయింది, వెళ్ళ ఇలా బోర్లా పడింది ఇప్పుడు. అవునా? ఆ ప్రకారంగా జరిగింది చెప్పి మళ్ళీ రిపీటేషన్, ఇందాక ఏ వాక్యం అదే వాక్యాన్ని మళ్ళీ చెప్తున్నాడండి. అది రేపు చూద్దాం. హరి ఓం.